ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తే అది కాకుండా తులం బంగారం ఇస్తారన్నటువంటి మొన్న పెళ్ళైనటువంటి యువతులందరూ కూడా ఆ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏదని అడుగుతుంటే, విద్యార్థులకు స్కూటీలు అని వాళ్ళు అడుగుతుంటే, నిరుద్యోగ యువకులు జాబ్ క్యాలెండర్ 2 లక్షలు అన్నారు ఏది అని వాళ్ళు అడుగుతుంటే, వారి పక్షాన వారికి మద్దతుగా మేము మద్దతు తెలిపి ఆ బాకీ కార్డులు ప్రదర్శిస్తుంటే ఆ బాకీ ఉన్నటువంటి పథకాలకు మీరు సమాధానం చెప్పలేక నిస్సాయ స్థితిలో ఉండి మాయమాటలు చెప్పి వందేళ్ల కాంగ్రెస్ అని వందేళ్లలో అనేక సందర్భాలలో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు చివరికి మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజలను అమలు కాని హామీలు ఇస్తూ 6 గ్యారంటీ కార్డులు, ఎంత విచిత్రం అంటే అది బ్యాంక్ డిపాజిట్ కార్డు లాగా ఒక్కొక్క ఇంటికి పోయి ఈ కార్డు ఉంచుకో, మా ప్రభుత్వం రాగానే నీకు పెన్షన్ ఇస్తాము, నీకు పిల్లల పెళ్ళైతే తులం బంగారం ఇస్తాము కళ్యాణ లక్ష్మితో పాటు, రైతులకు బ్రహ్మాండంగా ఇంటికాడ ఉంటేనే మేమే పండిస్తాము, మేమే గిట్టుబాటు ధర ఇస్తాము, మేమే యూరియా ఇస్తామని చెప్పి చివరికి అన్నపూర్ణగా దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి తెలంగాణ రైతాంగాన్ని కూడా మట్టి కొట్టినటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి కాంగ్రెస్ నాయకులు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ప్రజాపాలన అన్నారు, ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నారు. ప్రజల గొంతుగా ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే వాటికి సమాధానం చెప్పలేక డైవర్షన్ పాలిటిక్స్, రివెంజ్ పాలిటిక్స్, ఎప్పుడు ప్రజలు మీ పైన వ్యతిరేకత ప్రారంభం కాగానే, నగరంలో ప్రారంభం కాగానే ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తే అది కాకుండా తులం బంగారం ఇస్తారన్నటువంటి మొన్న పెళ్ళైనటువంటి యువతులందరూ కూడా ఆ కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఏదని అడుగుతుంటే, విద్యార్థులకు స్కూటీలు అని వాళ్ళు అడుగుతుంటే, నిరుద్యోగ యువకులు జాబ్ క్యాలెండర్ 2 లక్షలు అన్నారు ఏది అని వాళ్ళు అడుగుతుంటే, వారి పక్షాన వారికి మద్దతుగా మేము మద్దతు తెలిపి ఆ బాకీ కార్డులు ప్రదర్శిస్తుంటే, ఆ బాకీ ఉన్నటువంటి పథకాలకు మీరు సమాధానం చెప్పలేక నిస్సహాయ స్థితిలో ఉండి మాయమాటలు చెప్పి వందేళ్ల కాంగ్రెస్ అని వందేళ్లలో అనేక సందర్భాలలో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు చివరికి మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజలను అమలు కాని హామీలు ఇస్తూ 6 గ్యారంటీ కార్డులు. ఎంత విచిత్రం అంటే అది బ్యాంక్ డిపాజిట్ కార్డు లాగా ఒక్కొక్క ఇంటికి పోయి ఈ కార్డు ఉంచుకో, మా ప్రభుత్వం రాగానే నీకు పెన్షన్ ఇస్తాము, నీకు పిల్లల పెళ్ళైతే తులం బంగారం ఇస్తాము కళ్యాణ లక్ష్మితో పాటు, రైతులకు బ్రహ్మాండంగా ఇంటికాడ ఉంటేనే మేమే పండిస్తాము, మేమే గిట్టుబాటు ధర ఇస్తాము, మేమే యూరియా ఇస్తామని చెప్పి చివరికి అన్నపూర్ణగా దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి తెలంగాణ రైతాంగాన్ని కూడా మట్టి కొట్టినటువంటి నీచమైనటువంటి నికృష్టమైనటువంటి కాంగ్రెస్ నాయకులు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ ప్రజాపాలన అన్నారు, ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నారు. ప్రజల గొంతుగా ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే వాటికి సమాధానం చెప్పలేక డైవర్షన్ పాలిటిక్స్, రివెంజ్ పాలిటిక్స్. ఎప్పుడు ప్రజలు మీ పైన వ్యతిరేకత ప్రారంభం కాగానే, నగరంలో ప్రారంభం కాగానే.